Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో మద్యం వ్యాపారులు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. మద్యం పాలసీలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఖండిస్తూ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. 2024, 2026 సంవత్సరాల మధ్య పాటదారులైన తమకు ప్రభుత్వం గెజిట్ ప్రకారం 20% కమిషన్ ఇవ్వాలని కోరుతూ వ్యాపారులు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కు వినతి పత్రం అందించారు. ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తున్న 13.5% కమిషన్తో షాపులు నిర్వహించడం కష్టంగా మారిందని తెలిపారు. అలాగే గెజిట్లో లేని పర్మిట్ రూములపై వసూలు చేస్తున్న 7.5 లక్షల రూపాయల మొత్తాన్ని వాయిదాల రూపంలో చెల్లించే అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను 15 రోజులలోపు పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా మద్యం షాపులను మూసివేయడానికైనా వెనకాడమని హెచ్చరించారు. Konaseema liquor and wine dealer association తరపున ఈ విన్నపం సమర్పించారు.
2024-26 సంవత్సరంలో మద్యం పాలసీలో మేము టెండర్లు పాల్గొన్నాం. టెండర్లు క్వాలిఫై అయిన తర్వాత మేము వ్యాపారంలో గత 12 నెలల నుంచి తీవ్రంగా నష్టాలతో నడుస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మాకు జీవోలో 20% ఇస్తా అన్నది 9.5 ఇచ్చారు. మేము ఫైట్ చేయగా ఫిబ్రవరి నెలలో ఇంకో 4% పెంచి 13.5 వచ్చింది. దీనికి తోడు పర్మనెంట్ రూమ్ అని మళ్ళీ కొత్తగా జీవోలో లేకుండా పర్మనెంట్ రూమ్ ఇచ్చారు. అది 7,50,000 ఒకేసారి కట్టమంటున్నారు. మాకు రమారమి ఒక షాపుకి వచ్చి చాలా చిన్న షాపుకు ఒక 2 నుంచి 3 లక్షలు నెలకు పోతుంది. మేము టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా 27 అప్లికేషన్లకు కానీ ఒక షాప్ రాలేదు. ఇవన్నీ పరిశీలించి గవర్నమెంట్గా మాకు 20% ఇప్పించవలసిందిగా కోనసీమ జిల్లా మద్యం వ్యాపారుల నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.